ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్ బి. ముఖ్యాంశాలు. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల వ్యయంతో రూపొందించిన రెండు నూతన పథకాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించనున్నారు. రామయ్యపట్టణం వద్ద భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ సంస్థ రిఫైనరీని ఏర్పాటు చేయనుందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో గ్రామ పంచాయతీ వ్యవస్థలో సంస్కరణలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. రాష్ట్రంలో రెండు వందల పది కోట్ల రూపాయల వ్యయంతో రెండు ఆయుర్వేద, ఒక యునాని వైద్య కళాశాలను ఏర్పాటు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. వార్తల వివరాలు. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల వ్యయంతో రూపొందించిన రెండు నూతన పథకాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించనున్నారు. ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన, ఆత్మనిర్భరత మిషన్ పథకాలను ఢిల్లీలో జరిగే ఒక కార్యక్రమంలో ఆయన ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి రైతులతో ముచ్చటించనున్నారని అధికారులు పేర్కొన్నారు. కాగా ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన కింద దేశవ్యాప్తంగా వంద జిల్లాలను ఎంపిక చేయగా ఆంధ్రప్రదేశ్లో శ్రీ సత్యసాయి, అనంతపురం, అల్లూరి సీతారామరాజు, అన్నమయ్య జిల్లాలు ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణలో నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, జనగాం, నాగర్ కర్నూలు జిల్లాలు ఎంపికయ్యాయి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని రామయ్యపట్టణం వద్ద Bharat petroleum corporation limited B P C L సంస్థ రిఫైనరీని ఏర్పాటు చేయనుందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. జిల్లాలోని ఈదగాలిలో విశ్వసముద్ర ఇంధనాల ప్లాంటును ముఖ్యమంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ,
రామాయంపట్నంలో తొందరలో బీపీసీఎల్ గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీ వస్తుంది. ఇంకో పక్కన క్రిబ్కో గ్రీన్ ఎనర్జీ వస్తుంది. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా పెద్ద ఎత్తున వస్తాయి. ఈ జిల్లాలో శశిధర్ ఫౌండేషన్ ద్వారా ఎథనాల్ ప్లాంట్ పెట్టడమే కాకుండా దీన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నేను ఒకటే మీ అందరినీ కోరుతూనే ఉండే ప్రజాప్రతినిధుల్ని, రాబోయే రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచ దేశాల్లో నెంబర్ వన్ దేశంగా ఉంటుంది.
హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. నగరంలోని హైటెక్స్లో నరెడ్కో ప్రాపర్టీ షోను మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం హైదరాబాద్ అభివృద్ధికి కట్టుబడి ఉందని అన్నారు. తాగునీరు, నిరంతర విద్యుత్ అందించడంతో పాటు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లు ఉప ముఖ్యమంత్రి తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లోని గ్రామ పంచాయతీ వ్యవస్థలో సంస్కరణలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం అమరావతిలోని సచివాలయంలో నిన్న జరిగింది. రాజధాని అమరావతిలో రాజ్భవన్ నిర్మాణానికి, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పరిశ్రమల ఏర్పాటుకు భూ కేటాయింపులకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మంత్రివర్గ సమావేశ వివరాలను సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు వివరిస్తూ,
రాష్ట్రంలో గ్రామ పంచాయతీలు సేవలను సమర్థవంతంగా అందించేలా మరియు మరింత మెరుగ్గా పనిచేసేలా తగిన స్టాఫింగ్ నమూనా మరియు పరిపాలనా వ్యవస్థతో గ్రామ పంచాయతీల పునర్నిర్మాణం మరియు పునః వర్గీకరణ చేసేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పి తెలియజేస్తాను. ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు కూడా స్వంత నిధుల నుంచే పూర్తిగా ఈక్విటీ బేస్ తో తర్లువాడ ఆనందపురం మండలం, అదేవిధంగా అడవివరం చిన్నగాదిల మండలం, రాంబిల్లి అచ్యుతాపురంలో మూడు అతిపెద్ద డేటా సెంటర్స్ ని ఏర్పాటు చేసే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది.
రాష్ట్రంలో రెండు వందల పది కోట్ల రూపాయల వ్యయంతో రెండు ఆయుర్వేద, ఒక యునానీ వైద్య కళాశాలను ఏర్పాటు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఆరు జిల్లాల్లో సమగ్ర ఆసుపత్రులు ఏర్పాటు చేయనున్నట్లు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఒక్కో ఆసుపత్రి ఏర్పాటుకు ఏడు కోట్ల రూపాయల వ్యయం కానుందని అన్నారు. ఆయుర్వేద ఆరోగ్య మందిరాల అభివృద్ధికి కేంద్రం నిధులు కేటాయించినట్లు మంత్రి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అన్ని వర్గాల ప్రజలకు ప్రయోజనం చేకూర్చే విధంగా వస్తుసేవల పన్ను జీఎస్టీ స్లాబులను ప్రభుత్వం సవరించిందని విజయనగరం జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి చెప్పారు. ఈ అవకాశాన్ని ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో ఏర్పాటు చేసిన వివిధ ఉత్పత్తుల రెండు రోజుల ప్రదర్శన విక్రయాలను కలెక్టర్ నిన్న ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
జిఎస్టి ఏదైతే కామన్ మ్యాన్కి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం వస్తువులన్నింటినీ కూడా ఐదు స్లాబ్లకి తీసుకొని రావడం జరిగింది. వెరీ ఎసెన్షియల్ కాకుండా అవసరమైన ప్రోడక్ట్స్, టీవీలు, ఇంకా సిమెంట్లు, ఇటువంటి ప్రోడక్ట్స్ అన్నింటిని కూడా ఎయిటీన్ పర్సెంట్లో తీసుకొని రావడం జరిగింది. హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ వీటన్నిటిని కూడా జీరో పర్సెంట్ ట్యాక్స్ కంప్లీట్గా మనకు రాష్ట్రంలో మన వినియోగదారులకి ఎనిమిది వేల కోట్లు మరి ఆదా అవుతుంది.
వివక్షతో బాలికల స్వేచ్ఛను హరించే హక్కు ఎవరికీ లేదని సమగ్ర శిశు అభివృద్ది పథకం ప్రాజెక్టు అధికారి జయంతి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండల పరిషత్ కార్యాలయంలో పోషణ్ మాహ్ బాలికల సంరక్షణ కార్యక్రమాలను నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాలికలు రక్తహీనత కలగకుండా పౌష్టికాహారాన్ని తీసుకోవాలని సూచించారు. బాలికలు తమ హక్కులు తెలుసుకోవాలని అన్నారు. వీరు ఆరోగ్యం, విద్యపై దృష్టి పెట్టి సామాజికంగా ఎదగాలని పిలుపునిచ్చారు.
సమాజంలో బాలికల ప్రాముఖ్యతను తెలియజేసేందుకు ఈరోజు అంతర్జాతీయ బాలికా దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రతి ఏటా అక్టోబర్ పదకొండో తేదీన అంతర్జాతీయ బాలికా దినోత్సవం నిర్వహించాలని రెండు వేల పదకొండు డిసెంబర్ పంతొమ్మిదో తేదీన ఐక్యరాజ్యసమితి సర్వప్రతినిధి సభ చేసిన తీర్మానం మేరకు ప్రతి ఏటా అక్టోబర్ పదకొండున ఈ కార్యక్రమం జరుగుతోంది. లింగ వివక్షతను నిర్మూలించడం, బాలికలకు మెరుగైన ఆరోగ్యం కల్పించడం, అన్ని రంగాల్లో వారికి సమాన అవకాశాలు కల్పించడం, బాలికలపై హింసలేని సమాజం నిర్మించడం అంతర్జాతీయ బాలికా దినోత్సవం నిర్వహణలోని ముఖ్యోద్దేశం. తెలంగాణలోని అన్ని సంక్షేమ వసతి గృహాల్లో విద్యార్థులకు ప్రాథమిక సదుపాయాలు కల్పించాలని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లోని సచివాలయంలో అధికారులతో ఆయన నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వసతి గృహాల్లో విద్యార్థుల కోసం మెరుగైన వసతి, పౌష్టికాహారం, సురక్షితమైన త్రాగునీటి సదుపాయం తప్పనిసరిగా కల్పించాలని సూచించారు. ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో భారత్, వెస్టిండీస్ జట్ల మధ్య జరుగుతున్న క్రికెట్ రెండో టెస్టు తొలి ఇన్నింగ్స్లో భాగంగా మొదటి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ రెండు వికెట్ల నష్టానికి మూడు వందల పద్దెనిమిది పరుగులు చేసింది. రెండవ రోజు ఆట ఈ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. వాతావరణం. ఉత్తరాంధ్ర దాని పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి సగటున సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో రానున్న రెండు రోజుల పాటు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉన్నది. ఇక రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది.
తెలంగాణలోనూ రానున్న రెండు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల వ్యయంతో రూపొందించిన రెండు నూతన పథకాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించనున్నారు. రామయ్యపట్నం వద్ద భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ సంస్థ రిఫైనరీని ఏర్పాటు చేయనుందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో గ్రామ పంచాయతీ వ్యవస్థలో సంస్కరణలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. రాష్ట్రంలో రెండు వందల పది కోట్ల రూపాయల వ్యయంతో రెండు ఆయుర్వేద, ఒక యునానీ వైద్య కళాశాలను ఏర్పాటు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.